మహాగణాధిపతే నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ప్రేక్షకులందరికీ కూడా శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. ఇప్పుడు మనం ఈ పంచాంగ శ్రవణం అంటే శ్రీ క్రోధినామ సంవత్సరానికి సంబంధించి పంచాంగ శ్రవణాన్ని మనం ఇప్పుడు చూద్దాం. అయితే అసలు ఈ ఉగాది రోజు పంచాంగ శ్రవణం ఎందుకు వినమంటారు, అసలు పంచాంగ శ్రవణానికున్న ప్రాముఖ్యత ఏమిటి అని కానీ చూసుకుంటే మనకి ఈ పంచాంగము అనేటప్పటికీ ఐదు అంగములు అంటే తిథి, వార, నక్షత్ర, యోగకరణాలతో కూడుకున్నది ఈ పంచాంగం. కాబట్టి ప్రతిరోజు కూడా ఈ ఐదింటిని తలుచుకోవడం ద్వారా వ్యక్తి జీవనంలో ఒక శుభ పరిణామాలు ఉంటాయి అని చెప్పడం అనేది జరుగుతోంది. అసలు అలాంటి శుభ పరిణామాలు ఏమిటి అని కానీ చూసుకున్నప్పుడు ఈ యొక్క మామూలుగా మనం ఈ ఏదైతే తిథిని మనం తలుచుకుంటే మనకి లక్ష్మి అనేది, లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది అని చెప్పడం అనేది జరుగుతుంది. అంటే ఈ రోజు తిథి ఏమిటి అని కానీ చూసుకున్నప్పుడు అంటే ఇప్పుడు క్రోధినామ సంవత్సరంలో ఉంది మొదటి రోజు కాబట్టి పాడ్యమి అంటే మనకి ఈ పాడ్యమి తిథిని తలుచుకోవడం ద్వారా అంటే ఆ రోజు ఏ తిథి అయితే ఆ తిథిని తలుచుకోవడం ద్వారా మనకి సంపద, శ్రియం అంటే మనకి సంపద కలుగుతుంది. అలాగే వారాన్ని తలుచుకోవడం ద్వారా ఆయు వృద్ధి అవుతుంది. అలాగే నక్షత్రాన్ని తలుచుకోవడం ద్వారా పాపము పోతుందని, అలాగే యోగాన్ని తలుచుకోవడం ద్వారా రోగ నివారణ అవుతుందని, కరణం తలుచుకోవడం ద్వారా ఏదైతే పనులు అనుకుంటున్నామో ఆ పనుల్లో సిద్ధి కలుగుతుంది అని చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ పంచాంగ ఫలితం అనేది ఇది. కాబట్టి ప్రతిరోజు కూడా ఇంట్లో గృహంలో దీపాన్ని వెలిగించుకుని ఆచమనం చేసుకుని ఆ రోజు తిథి, వార, నక్షత్ర, యోగ కర్మలను ఎవరైతే ఆ రోజు తలుచుకుంటారో వాళ్ళకి ఇప్పుడు మనం చెప్పుకున్న ఫలితాలు అన్నీ కూడా ఉంటాయి అని చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రతిరోజు కూడా ఈ పంచాంగం అనేది అందరూ కూడా తప్పనిసరిగా తలుచుకోవాలి. అలాగే ఇక్కడ మనకి ఈ సంవత్సరం కానీ చూసుకున్నప్పుడు అంటే ఈ శ్రీ క్రోధినామ సంవత్సరంలో మనకి ప్రతి సంవత్సరము కూడా మనకి ఒక్కొక్క రాజు, మంత్రి అలాగే మనకి ఇలా చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అయితే అసలు మనకి ఈ క్రోధినామ సంవత్సరం అనేది ఎన్నో సంవత్సరము అని కానీ చూసుకున్నప్పుడు ఇక్కడ కలియుగాన్ని ప్రారంభమైన దగ్గర నుంచి చూసుకుంటే ఇప్పుడు మనకి ఐదు వేల నూట ఇరవై ఐదో సంవత్సరం. మామూలుగా మనం విక్రమ విక్రమార్క శతాబ్దాలుగా కింద కానీ లెక్క వేసుకున్నప్పుడు మనకి రెండు వేల ఎనభై ఒకటవ సంవత్సరం. శంకరాచార్యుల వారు కానీ పరిగణనలోకి తీసుకుని ఆయన దాని ప్రకారం కానీ చూసుకుంటే రెండు వేల తొంభై ఆరో సంవత్సరము. అలాగే ఈ శాలివాహన శతాబ్దాల కింద కానీ చూసుకుంటే పంతొమ్మిది వందల నలభై ఆరో సంవత్సరము. మనకి ఇలా కానీ చూసుకుంటే ఈ ఆంధ్ర రాష్ట్ర అవతరణలు, అలాగే మామూలుగా మన రాష్ట్ర అవతరణలు కానీ చూసుకుంటే పదేళ్ళు అనుకోండి, కానీ రామానుజానులు కానీ చూసుకుంటే వెయ్యి ఏడు సంవత్సరములు, మధ్వాచార్యుల శతాబ్దం నుంచి కానీ చూసుకుంటే తొమ్మిది వందల ఎనిమిదో సంవత్సరముగా మనం చెప్పుకుంటున్నాం. అయితే ఇప్పుడు అందరూ కూడా చాలామంది ఆంగ్ల సంవత్సరంతో సమానంగా కూడా మనకు చూసుకోవడం అనేది ఉంటుంది కాబట్టి ఈ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించిన ఫలితాలుగా చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అయితే మనకి ఇప్పటి వరకు మనం శతాబ్దాలు ఏ సంవత్సరానికి కలియుగం ఎన్నో సంవత్సరం అని చెప్పుకున్నాం కదా. ఇప్పుడు సంవత్సర ఫలితాలు కానీ చూసుకున్నప్పుడు ఈ క్రోధినామ సంవత్సరంలో మనకి ఈయన ఏదైతే ఆ యొక్క వారానికి అధిపతి ఉన్నాడో ఆ వారాధిపతి వచ్చి కుజుడు. కాబట్టి ఇక్కడ ఈ సంవత్సరం రాజు, అపరసస్యాధిపతి, నీరసాధిపతి కూడా కుజుడు అయ్యాడు. మంత్రి, సేనాధిపతి, అర్ఘ్యాధిపతి, అలాగే మేఘాధిపతి శని భగవానుడు అయ్యాడు. పూర్వ సస్యాధిపతి వచ్చి చంద్రుడు, రసాధిపతి వచ్చి గురువు. అయితే ఇక్కడ నవనాయకుల్లో ఇక్కడ ఇరువురు శుభులు, మిగిలిన ఏడుగురు పాపులు అయ్యారు. అయితే ఇక్కడ పగటియందు రవి అర్ధప్రవేశం వల్ల ఇక్కడ సస్యనాశనము, కాస్త ధరలు తగ్గడము ఇలాంటివి కనబడుతూ ఉంటాయి. అలాగే ఇక్కడ పశుపాలకుడైన గోష్ఠాప్రాకారకుడు ఎవరు అంటే యముడు. అయితే ఇక్కడ వ్యవసాయం అలాగే పాడి పంటల మీద వీటి మీద కూడా శ్రద్ధ అనేది తక్కువగా ఉంటుంది. మొత్తం మీద కానీ ఇక్కడ రెండు తూముల వర్షం కానీ చూసుకుంటే, అంటే ఇక్కడ వర్ష ప్రభావం ఎలా పడుతుంది అని కానీ చూసుకుంటే ఇరువది భాగాల్లో మనకు కానీ చూసుకుంటే సముద్రాల యందు మాత్రం మనకి తొమ్మిది భాగాలు పడ్డం అనేది జరుగుతుంది. పర్వతాల యందు తొమ్మిది భాగాలు, మిగిలిన రెండు భాగాలు మాత్రం మనకి ఇక్కడ భూమి మీద పడ్డం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ కుజుడు ఎలా ఉంటాడు? ఎర్రగా ఉంటాడు. కాబట్టి ఎర్రటి పర్వత ప్రాంతాలు అలాగే భూములు అవన్నీ కూడా బాగా ఫలితాన్ని ఇవ్వడము, అలాగే ఆ వాటిలో వేసే పంటల ఫలితాన్ని ఇవ్వడము, మరియు వాటి యొక్క భూముల యొక్క ధరలు అంటే ఎర్ర రేగడి నేలలు, ఇలా ఎర్రటి నేలలు మట్టి ఉన్నవన్నీ కూడా ధరలు పడడం అనేది జరుగుతుంది. అయితే ఈ సంవత్సరం ధాన్యాల కంటే కూడా అట పుష్పాల ఉత్పత్తి బాగా అధికంగా ఉంటుంది. కాబట్టి వాటి యొక్క దిగుబడి అధికంగా ఉండడం వల్ల ఎవరైతే ఈ యొక్క పూల వ్యాపారాలు చేసుకునే వాళ్ళు ఉన్నారో వాళ్ళ యొక్క ఆదాయం అనేది పెరుగుతుంది. మొత్తం మీద కానీ చూసుకుంటే పదహారు వీసములకు ఏడు వీసాల పంట ఫలిస్తుంది మనకి.
మొత్తం మీద కానీ ఈ ఈ యొక్క ఈ క్రోధినామ సంవత్సరంలో చూసుకుంటే ఇక్కడ వర్షాలు కూడా కొద్దిగా తగ్గుముఖంగానే ఉన్నట్టుగా మనకి కనపడుతోంది. తరువాత ఈ క్రోధినామ సంవత్సరంలో కర్తరి నిర్ణయం. ఈ కర్తరి నిర్ణయం కానీ చూసుకుంటే మనకి ఈ మే నాలుగో తారీఖు అంటే మే నాలుగు రెండు వేల ఇరవై నాలుగు అంటే చైత్ర బహుళ ఏకాదశి శనివారం పగలు పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాలకు డొల్లకత్తెర ప్రారంభం అవుతుంది. అలాగే పదకొండు ఐదు రెండు వేల ఇరవై నాలుగు అంటే వైశాఖ శుద్ధ చవితి శనివారం ఉదయం పదకొ పది గంటల ఇరవై ఒక్క నిమిషాలకు నిజకత్తెర ప్రారంభం అవుతుంది. మళ్ళీ ఇరవై ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై నాలుగున వైశాఖ బహుళ షష్ఠి మంగళవారం రాత్రి రెండు ఏడు గంటల ఇరవై మూడు నిమిషాలకు కత్తెర త్యాగం పొందడం అనేది ఇక్కడ మనకి కనబడుతోంది. మొత్తం మీద ఈ క్రోధినామ సంవత్సరంలో కత్తెరలు, ఈ డొల్ల కత్తెరలు ఈ విధంగా ఉన్నాయి. క్రోధినామ సంవత్సరంలో మనకి మౌఢ్యముల నిర్ణయాలు చూసుకుందాం. అయితే ఇక్కడ మనకి ఈ శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు అనగా చైత్ర బహుళ నవమి బుధవారం రాత్రి మూడు గంటల ముప్పై ఐదు నిమిషాలకు అనగా తెల్లవారితే గురువారం అనగా మనకి ఇక్కడ శుక్రమౌఢ్యమి ప్రారంభం అవ్వడం అనేది జరుగుతుంది. అలాగే ఐదు ఐదు రెండు వేల ఇరవై నాలుగు మళ్ళీ చైత్ర బహుళ ద్వాదశి ఆదివారం ఉదయం ఏడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకు గురుమౌఢ్యమి కూడా ఇక్కడ ప్రారంభం అవుతుంది. ఇక్కడ ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగున ఇక్కడ మళ్ళీ ఇప్పుడు ఎప్పుడైతే ఐదు ఐదు ఇరవై రెండు వేల ఇరవై నాలుగున ప్రారంభమైన గురుమౌఢ్యమి ఇక్కడ ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగుతో మౌఢ్యమి త్యాగం పొందడం అనేది జరుగుతుంది. అలాగే ఏడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు అంటే ఆషాఢ శుద్ధ విధియ ఆదివారం సాయంకాలం ఐదు గంటల పద్దెనిమిది నిమిషాలకు శుక్రమౌఢ్యం మళ్ళీ ఇక్కడ త్యాగం పొందడం అనేది జరుగుతుంది. మళ్ళీ మనకి ఇంకెప్పుడు ఉంటాయి అంటే ఇంక ఈ రెండు వేల ఇరవై నాలుగులో లేవు కాబట్టి మళ్ళీ పద్దెనిమిది మూడు రెండు వేల ఇరవై ఐదున శుక్రమౌఢ్యమి అంటే ఆ రోజు చవితి మంగళవారం నాడు ఉదయం ఏడు గంటల పదిహేడు నిమిషాలకి శుక్రమౌఢ్యమి ప్రారంభము. మళ్ళీ ఇరవై ఎనిమిది మూడు రెండు వేల ఇరవై ఐదున ఈ శుక్రమౌఢ్యమి త్యాగం పొందడం అనేది జరుగుతుంది. అంటే ఈ మౌఢ్యమి కాలాల్లో అంటే శుక్రమౌఢ్యమి గురుమౌఢ్యమి కాలాలలో శుభ కార్యక్రమాలకు నిషిద్ధము. అంటే వివాహాలు, గృహప్రవేశాలు, ఉపనయనాలు ఇలాంటి శుభ కార్యక్రమాలు ఏమీ కూడా ఈ శుక్ర గురుమౌఢ్యముల్లో చేయడం అనేది జరగదు. కాబట్టి ఆ సమయాల్లో వీటికి కాస్త అంటే ఏవైతే శుభ కార్యక్రమాలు ప్రత్యేకంగా ముహూర్తాలు పెట్టుకుని చేసుకునేవి ఉంటాయో అలాంటి కార్యక్రమాలు ఉండవు. సహజ సిద్ధంగా అంటే ప్రకృతి సహజంగా ఉండేవి అంటే ఇక్కడ శ్రీమంతాలు, బారసాలలు, అన్నప్రాసనలు ఇలాంటివి కొన్ని అంటే కొన్ని ఇవంటే రోజులు ప్రకారం చేసుకునేవి. ఇప్పుడు బారసాల అలాంటివి పదకొండో రోజు, పదమూడో రోజు ఇలా చూసుకునేవి కాబట్టి వాటికి వీటితో సంబంధం లేదు. శ్రీ క్రోధినామ సంవత్సరంలో మనకి పుష్కరాలు, పుష్కర నిర్ణయం అని చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అయితే ఈ సంవత్సరం మనకి మామూలుగా చూసుకున్నప్పుడు ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు మనకి చైత్ర బహుళ అష్టమి బుధవారం మనకి మధ్యాహ్నం ఒంటి గంటకు నర్మదా పుష్కరాలు మొదలవ్వడం అనేది జరుగుతుంది. అసలు నర్మదా పుష్కరాలు ఎందుకు ప్రారంభమవుతాయంటే ప్రతి సంవత్సరము కూడా గురువు ఒక్కొక్క రాశిలోకి సంచారం చేయడం అనేది జరుగుతుంది, ఒక్కొక్క రాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది. ఎప్పుడైతే ఒక రాశి నుంచి ఇంకో రాశిలోకి గురువు ప్రవేశిస్తాడో ఆ ప్రవేశించిన సమయంలో మనకి ఈ యొక్క ఏవైతే పుష్కరాలు ఉన్నాయో ఆ పుష్కరాల ప్రారంభం అవ్వడం అనేది జరుగుతుంది. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క రాశిలో ప్రవేశించినప్పుడు ఒక్కొక్క నది యొక్క పుష్కరాలు మొదలవుతాయి. అలాగే ఈ సంవత్సరం మనకి దేవగురు బృహస్పతి వృషభ రాశి యందు ప్రవేశించడం వల్ల నర్మదా నది పుష్కరాలు అనేవి ప్రారంభం అవుతాయి. కాబట్టి ఇక్కడ మామూలుగా ఈ పుష్కరాల సమయంలో కూడా ఇక్కడ బృహస్పతి ఇక్కడ మనకి చెప్పినప్పుడు కూడా సార్ధ త్రికోటి దేవతా సహితంగా బృహస్పతి ఈ నదిలో నివసించడం వల్ల ఈ పన్నెండు రోజులు కూడా ఏవైతే ఈ నర్మదా పుష్కరాలు అని మనం చెప్తున్నామో ఈ పన్నెండు రోజులు కూడా చేసే స్నానము, జపము, దానము, తర్పణము, పిండ ప్రదానములు ఇవన్నీ కూడా పితృదేవతలు తరించడానికి, కుటుంబ వృద్ధి అవ్వడానికి కూడా ఈ మనకి ఈ సమయం అనేది బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇక్కడ ఎప్పుడు అంటే ఎప్పుడు స్నానం చేసినా కూడా మామూలుగా మనం సంకల్పం అనేది చెప్పుకుంటాం. అయితే ఈ యొక్క నర్మదా పుష్కరాల్లో కూడా ఈ స్నానం చేస్తూ సంకల్పం చెప్పుకుని ఆ ఏదైతే మనం ఆ స్నానం చెప్పుకుని సంకల్పం చేయడం ద్వారా దాని ఫలితం అనేది కొన్ని రెట్లు పెరుగుతుంది అని చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ ఈ నర్ ఈ యొక్క పుష్కరాల్లో పితృదేవతలకి చేసే ఏదైతే ఉన్నాయో పిండ ప్రదానాలు అలాగే ఇవన్నీ చేయడం ద్వారా సంతాన వృద్ధి అవుతుందని, వంశము కాపాడబడుతుందని, అలా అలాగే ఈ ఆ ఇంటికి ఏదైతే శ్రేయస్సు ఉందో, ఎందుకంటే పితృదేవతలు ఆ వంశాన్ని వృద్ధి చేస్తారు కాబట్టి ఆ పితృదేవతల ఆరాధన వల్ల ఎవరైనా నిజంగా ఇబ్బందులు పడుతూ ఉంటే ఈ పితృదేవత అనుగ్రహం లేకపోవడం వల్ల వాళ్ళకి ఇలాంటి పితృ కార్యక్రమాలు చేయడం ద్వారా తప్పకుండా ఆ ఇల్లు వృద్ధిలోకి రావడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ సమయంలో చేసే జ దానము, జపము, తర్పణాలు ఇవన్నీ కూడా చాలా రెట్టింపు ఫలితాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ మామూలుగా కానీ చూసుకుంటే నర్మదా నది తీర్థాలు ఓంకారేశ్వరం, అలాగే కపిల, సంగమ, అమరరేష తీర్థములు స్మరించి చేతన పాపములు నశించి అఖండ పుణ్యం కలుగుతుంది అని చెప్పడం అనేది జరుగుతోంది. అలాగే ఇక్కడ మనకి ముఖ్యంగా ఎట్టి అంటే ఈ నర్మదా నది ప్రవేశించినంత మేర ఎక్కడైతే నర్మదా నది పారుతోందో ఆ ప్రవేశించినంత మేర ఆ గ్రామమైనా నగరమైనా అరణ్యమైన ఎట్టి ప్రదేశమైనా కూడా అది చాలా పుణ్య ఫలప్రదమే. అంటే ఆ స్థలం చాలా పుణ్యంతో సమానము, అంటే అదంత గొప్పదే అనమాట. కాబట్టి మనకి ఇక్కడ అంటే ఎక్కడ ఆ పాయ మనకి ఆ నది ప్రవేశిస్తున్నా కూడా కాస్త అయ్యో ఇలా ఉందే అలా ఉందే అని వంకలు పెట్టుకొని స్నానం చేయడం మానేయకుండా సాధ్యమైనంత వరకు కుదిరిన వాళ్ళందరూ కూడా ఈ నర్మదా నది పుష్కరాలు స్నానం చేయడం ద్వారా, ఎందుకంటే ఇక్కడ గంధర్వులు ఋషులు వీళ్ళందరూ కూడా నర్మదా నదిలో స్నానం చేసి తీరం చేసి వాళ్ళు తపమారి ఈ యొక్క జపతపాలవన్నీ కూడా ఆచరిస్తారు అని చెప్పడం అనేది ఉంటుంది. అలాగే సాధ్య కుదిరితే ఈ నర్మదా నది పుష్కర సమయంలో కూడా నియమంగా కూడా కనీసం ఒక్కరోజు రాత్రి అయినా కూడా అక్కడ నిద్ర చేసి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వాళ్ళ యొక్క వంశం యొక్క తలరాతే, అంటే వాళ్ళ యొక్క ఎంత అధోపాతాళానికి వాళ్ళు దిగిపోయినా కూడా వాళ్ళ యొక్క వంశం వృద్ధి అవుతుంది. ఆ వాళ్ళకున్న పాపాలన్నీ తొలగి వాళ్ళు వృద్ధి చెందడానికి తగిన మార్గాలు అనేవి కనబడతాయి అని చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ నర్మదా నది పుష్కరాలు అంటే మనకి ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుండి పన్నెండు ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉన్నాయి. కాబట్టి దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకుని కుటుంబ వృద్ధికి, వంశాభివృద్ధికి, పితృదేవతల యొక్క అనుగ్రహాన్ని పొందడానికి అందరూ కూడా ప్రయత్నించండి. ఇప్పుడు మనం నర్మదా నది పుష్కరాలు వీటి అన్నిటి గురించి కూడా తెలుసుకున్నాం. అయితే ఇందాక మనము చెప్పుకున్న నవనాయకులు అంటే మనకి ఈ శ్రీ క్రోధినామ సంవత్సరంలో రాజు, మంత్రి ఇవన్నీ చెప్పుకున్నాం కదా. కాబట్టి ఇక్కడ కుజుడు మనకి రాజు అవ్వడం వల్ల, అంటే కుజుడు ఏమవుతాడు మనకి ఉత్ప్రేరకారకుడు, అంటే కోపానికి క్రోధానికి కూడా కారకుడు. అలాంటి రాజు అలాంటి కుజుడు రాజు అవ్వడం వల్ల ఎలా ఉంటుంది అంటే కాస్త అగ్నికారకుడు కాబట్టి అగ్ని భయాలు, శస్త్ర భయాలు, కాస్త పంటలు తగ్గడం, అలాగే కాస్త దొంగలు, చోరులు వీటి వల్ల కాస్త ప్రజలు భయపడ్డము, అలాగే యుద్ధాలు, కాస్త ఒకరొకరు పాలకుల మీద ఒకళ్ళొకరు పరస్పరం విమర్శించుకోవడాలు, వివాదాలు ఇలాంటివన్నీ కూడా ఏర్పడతాయి. అలాగే కుజుడు సైన్యాధ్యక్షుడు కాబట్టి కాస్త సైన్యానికి సంబంధించిన నష్టాలు అంటే ఏమైనా యుద్ధాలు లేకపోతే చిన్న చిన్నవి ఏవైనా వచ్చినప్పుడు కాస్త సైన్యాన్ని నష్టపోవడం, యుద్ధ తీవ్రత, కాస్త ఆ దేశ ప్రజలు కాస్త అప్పుడప్పుడు భయాందోళనకు గురి అవ్వడం ఇలాంటివి కనబడుతూ ఉంటాయి. అయితే ఇక్కడ మంత్రి వచ్చేటప్పటికి శని భగవానుడు అయ్యాడు. అయితే శని మంత్రి అవ్వడం వల్ల వర్షాలు తక్కువగా పడ్డం అనేది ఉంటుంది. అయితే ఇక్కడ ఎక్కువగా ప్రజలు కూడా కాస్త పీడింపబడ్డం, అంటే ఎవరైనా అధికారుల వల్ల కావచ్చు, దుర్మార్గుల వల్ల కావచ్చు, ఇలాంటి ప్రజలు ఎక్కువగా పరిపాలన వల్ల దేనివల్ల మొత్తానికి కాస్త ఇబ్బంది పడ్డం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ చోర రోగాగ్ని బాధలు కూడా కాస్త ఉంటాయి. కాస్త ప్రజల యొక్క ఆస్తిపాస్తుల వల్ల కావచ్చు, ప్రాణాలు కావచ్చు, ఇవన్నీ కూడా కాస్త ఇబ్బంది పడే అవకాశము, లేదా కొద్దిగా అనారోగ్య సమస్యలతో ధనం ఎక్కువగా ఖర్చు కావడము ఇలాంటివి కనపడుతూ ఉంటాయి. అలాగే ధాన్యాల యొక్క ధరలు కూడా పెరిగే అవకాశం అనేది కనపడుతోంది. అలాగే ఇక్కడ సేనాధిపతి కూడా శని భగవానుడే అవ్వడం వల్ల ఇక్కడ రాజులకు యుద్ధ యుద్ధమందు సైన్యములను నశించును. అంటే ఇక్కడ కాస్త కొంచెం ఒక రాజు రాజు అంటే ఇప్పుడు దేశాలు దేశాలు యుద్ధం చేసుకోవడం వల్ల కానీ దేనివల్ల అయినా సరే కాస్త సైన్య నష్టం అనేది ఉంటుంది. అలాగే ప్రజలు కూడా కాస్త ఇబ్బంది పడతారు. అలాగే ఇక్కడ సేనాధి ఇక్కడ సేనాధిపతి శని భగవానుడు అయ్యాడు కాబట్టి నల్లటి ధాన్యాలు, నువ్వులు, నల్ల నువ్వులు ఏవైతే ఉన్నాయో, అలాగే నల్లటి భూములు ఇవన్నీ కూడా బాగా రే అంటే వాటి యొక్క రేట్లు, భూములు అయితే వాటి యొక్క రేట్లు పెరగడం, మంచి గిరాకీ రావడం, అమ్ముకునే వాళ్ళకి ఈ నువ్వుల యొక్క ధరలు పెరగడం, అలాగే ముఖ్యంగా చూసుకున్నప్పుడు రవాణా సౌకర్యాలు ఇవన్నీ కూడా కాస్త ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తగ్గడము, ఇవన్నీ కూడా మనకు కనబడుతూ ఉంటాయి. అలాగే శని భగవానుడు రాజకీయానికి కూడా సంబంధించిన వాడు కాబట్టి రాజకీయ పరంగా కొన్ని ఒడిదుడుకులు అనేవి తప్పకుండా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఇంకా అర్ఘ్యాధిపతి కూడా వచ్చి శని భగవానుడు అయ్యాడు కాబట్టి వర్షాలు ఇందాక మనం చెప్పుకున్నట్టు సామాన్యంగా ఉంటాయి. దొంగలు అగ్నిరోగముల వల్ల పీడి పీడింపబడి ఆహార ధాన్యములు కొంతమేర ఏర్పడుతుంది. అంటే ఇక్కడ ఆహార ధాన్యాల కొరత కూడా ఏర్పడుతుంది. రాజకీయ ఒడిదుడుకులు, ప్రజలు కాస్త ఇబ్బంది పడుతూ ఉండడం, అలాగే నల్ల భూములు, నల్ల ధాన్యాలు, నువ్వులు, మినుములు, అలాగే బొగ్గు, సీసం, చర్మము అంటే ఈ యొక్క మనకి చర్మములు అంటే ఈ యొక్క జంతువుల యొక్క చర్మాలు ఉంటాయి కదా అవి, ఇనుము, తారు, నల్లమందు, అలాగే నల్ల అవిసెలు, నల్ల ఆవాలకు ధరలు అనేవి సరసం అవుతాయి. అలాగే మేఘాధిపతి కూడా శని భగవానుడే అయ్యాడు కాబట్టి కాస్త వర్షం అనేది పడ్డానికి ప్రతిబంధకంగా ఉంటుంది. అలాగే రాజులకు కాస్త కొంచెం మధ్య మధ్యలో ధనభావం అనేది పెరుగుతుంది. చలి బాధలు, ప్రజలు చలిజ్వరములు, ఆహార ధాన్యముల కొరత, వ్యాధులు ప్రబలడం అనేది కొంత ఇక్కడ జరిగే అవకాశం అనేది కనబడుతోంది. అలాగే పూర్వసస్యాధిపతి వచ్చేటప్పటికి చంద్రుడు అయ్యాడు కాబట్టి ఇక్కడ చంద్రుడు పూర్వసస్యాధిపతి అవ్వడం వల్ల ధాన్యాలు ఏవైతే ఉన్నాయో మెట్ట భూములు అవి ఉంటాయి కదా, మాగాణి భూములు, అవి మాత్రం బాగా ఫలించడం అనేది జరుగుతుంది. అలాగే పూర్వ పర సస్యాధిపతి కాబట్టి కాస్త ఫలితాలు రావడం అనేది జరుగుతుంది. అలాగే వృక్షజాతులు బాగా ఫలిస్తాయి. చింతపండు, మామిడి పళ్ళు, పనస, నారింజ, ఫలములు, అలాగే గోధుమలు, మంచి ధాన్యాలు, జొన్నలు, సజ్జలు, చెరుకు, ఉప్పు, తమలపాకులు మొదలైన వాటి ధరలు కూడా కాస్త సరసం అవ్వడం అనేది జరుగుతుంది. అలాగే అపర సస్యాధిపతి వచ్చేటప్పటికి కుజుడు కాబట్టి ఇక్కడ కుజుడు వచ్చేటప్పటికి ఇక్కడ ఎర్రటి ధాన్యాలు, అలాగే మనకి కందులు, అలాగే ముళ్ళు గల ధాన్యాలు, బొబ్బర్లు, మిర్చి, వేరుశెనగ, ఎర్రని ధాన్యాలు, ఎర్రని భూములు కూడా మంచిగా ఉండును. అలాగే మంచి ధాన్యములు చెరుకు, బెల్లము, పంచదార, నెయ్యి, నూనె గింజలు, అలాగే నూనెలు, వేరుశెనగ, ఆముదము ధరలు పెరుగుతాయి. ఆహార ధాన్యాలకు ధరలు కూడా కాస్త పెరగడం అనేది జరుగుతుంది. అలాగే రసాధిపతి వచ్చి గురువు. అయితే రసాధిపతి వచ్చి గురువు శుభ నక్షత్ర శుభగ్రహం కాబట్టి ఇక్కడ బంగారం, వెండి, నెయ్యి, పట్టు, పత్తి, బెల్లం, పంచదార, చెరుకు, వస్త్రములు ధరలు తగ్గి కాస్త ప్రజలకు అందుబాటులో ఉండడం అనేది ఉంది. కాబట్టి ఈ సంవత్సరం ఆడవాళ్ళు కానీ కాస్త బంగారం, వెండి మీద ఎవరైనా కాస్త ఇష్టం ఉన్న వాళ్ళకి కాస్త కొనుక్కోవడానికి కాస్త ధరలు తగ్గుతాయండో కావాలంటే చూసుకోండి, అయితే కొనుక్కోవచ్చు బాగా. అత్యధిక వర్షాలు అనేవి కాస్త ఉంటాయి కానీ పాడ పంటలు మాత్రం సమృద్ధి అవ్వడం అనేది జరుగుతుంది. అంటే కాస్త మనకి వర్షాలు ఉన్నా కూడా ఈ యొక్క గురుడు వల్ల, అంటే శని వల్ల కాస్త తగ్గిన ఈ గురువు యొక్క శుభగ్రహం కాబట్టి కాస్త ఊరట లభించడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ నీరసాధిపతి కూడా కుజుడు అయ్యాడు కాబట్టి ఎక్కువగా పుష్పాలు అంటే ఎక్కువగా పువ్వులు, పుష్పవృక్షములు, ఫలవృక్షములు, ఫల పుష్పాదులతో కూడియందు బంగ ఉన్న ఏవైతే ఉన్నాయో అవి, అలాగే బంగారం, మణులు, రక్తచందనము, కట్టెలు, వీటికి ధరలు కాస్త తగ్గి ఉండును. అలాగే మిర్చి, సాగు, ఇనుము, ఉక్కు, యంత్ర పరికరములు, రాగి, ఇత్తడి, కంచు మొదలైన ఏవైతే ధరలు ఉన్నాయో అవి పెరిగి నిలబడి ఉంటాయి. అలాగే అపరధాన్యములు అంటే ధరలు హెచ్చుగా ఉండి ధాన్యము, బియ్యము ధరలు కంట్రోల్ అవ్వడం వల్ల అంటే కొంచెం కాస్త కంట్రోల్ అయ్యి తగ్గి ఉండడం అనేది కూడా ఇక్కడ జరుగుతుంది. ఇవి మనకి ఈ నవనాయకుల వల్ల ఫలితాలు. అంటే ఇవన్నీ కూడా మనకు వ్యవసాయ పరంగా ఎలా ఉంటాయి, బయట ధరలు ఏవి కొనుక్కోవచ్చు, ఈ సంవత్సరం ఏవి కొనుక్కోకూడదు అనే దాని మీద ఒక అవగాహన. దీంతో పాటుగా ఉపనాయకులు కూడా ఉంటారు. అయితే పురోహితుడు వచ్చి ఈ సంవత్సరం కుజుడు, అశ్వాధిపతి శని, రత్నాధిపతి శని, పరీక్ష మనకి పరీక్షకుడు వచ్చి కూడా కుజుడు, గజాధిపతి కుజుడు, వృక్షాధిపతి చంద్రుడు, గణకుడు వచ్చి బుధుడు, పర్వాధిపతి వచ్చి శని, జంగమాధిపతి వచ్చి కుజుడు, గ్రామానాయకుడు వచ్చి శని, దేవాధిపతి వచ్చి కుజుడు, సర్పాధిపతి బుధుడు, దైవజ్ఞుడు శుక్రుడు, నరాధిపతి వచ్చి శని, మృగాధిపతి శుక్రుడు, రాష్ట్రాధిపతి కుజుడు, గ్రామపాలకుడు వచ్చి కుజుడు, శుభాధిపతి వచ్చి కుజుడు, సర్వదేశోధ్యాగి శని, వస్త్రాధిపతి గురుడు, స్త్రీణమానాధిపతి శని భగవానుడు. కాబట్టి ఇక్కడ మనం మొత్తం నవనాయకులు ఇరవై ఒక్క మంది అయితే ఈ ఇరవై ఒక్క మందిలో ఆరుగురు శుభులు, పదిహేను మంది పాపులుగా మనకి ఈ శ్రీ క్రోధినామ సంవత్సరంలో మనకి నవనాయకుల యొక్క నిర్ణయం అనేది ఈ విధంగా ఉంది. మకర సంక్రమణ మనకి పురుష లక్షణాలు చూసుకున్నప్పుడు మనకి స్వస్తి చాంద్రమానము శ్రీ క్రోధినామ సంవత్సర పుష్య బహుళ పాడ్యమి మంగళవారం అనగా పద్నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నిమిషాలకు పునర్వసు నక్షత్రం మీద మనకి ఈ యొక్క విష్కంభ యోగము బాలవ బాలవకరణంలో ఈ రవి మకరంలోకి ప్రవేశించడం అనేది మనకి ఇక్కడ కనబడుతోంది. అయితే ఇక్కడ మంగళవారం అవ్వడం వల్ల మనకి మహోదర నామం అంటే చోరుల యొక్క నాశనము, బిల్వదళ ఉదక స్నానం అంటే మారేడు దళంతో స్నానం చేయడం వల్ల కాస్త ఈ భీతి అనేది కలుగును. అలాగే రక్తవర్ణ వస్త్ర ధారణ రోగదాయకం. అలాగే ఈయన అంటే బాలవకరణంలో ఉన్నాడు కాబట్టి వచ్చాడు కాబట్టి. అలాగే చందనగంధ లేపనం అంటే విప్రనాశనము మంచి శోభన కలిగించును. అయితే ముత్యధారణ అనేది ఇక్కడ శుభదాయకంగా చెప్పడం అనేది జరుగుతోంది. అయితే ఎరుపు రంగు వస్త్రము దేనికి సూచిస్తుంది అంటే మనకి ఎరుపు రంగు ఛత్రం మహాయుద్ధదాయకంగా చెప్పబడుతోంది. వాహనం దేని మీద ఉన్నాడు అంటే పులి మీద ఉన్నాడు కాబట్టి అరణ్య మృగనాశనం అనేది కాస్త కనబడుతూ ఉంటుంది. అలాగే ఇక్కడ కూర్చుని ఉండే అవస్థ కాబట్టి ఇక్కడ ధరలు అనేవి కాస్త మధ్యస్థంగా ఉండడం అనేది జరుగుతుంది. దక్షిణ అనేది ఇక్కడ మనకి చూపిస్తోంది కాబట్టి దక్షిణ దేశాల యందు విపత్తు అనేది ఇక్కడ కనబడుతోంది. అలాగే కృష్ణపక్షం కాబట్టి దేశక్షేమ ఆయురారోగ్యాలతో ఉండడం. అలాగే బహుళ పాడ్యం అనేది శుభప్రదము. మంగళవారం కాబట్టి వ్యాధులు అనేవి ప్రబలుతాయి. అలాగే దుర్భిక్షము, దొంగల వల్ల భయము కూడా ఏర్పడుతుంది. అలాగే ఇక్కడ చూ చూసుకుంటే అపరాహ్న కాలం కాబట్టి ఇక్కడ శూద్రనాశనం అనేది ఇక్కడ కనబడుతోంది. లగ్నం వచ్చే వృషలగ్నం కాబట్టి సుఖ దుఃఖాలు రెండూ కూడా ఉండడం అనేది ఉంటుంది. ముహూర్తము సూర్యోదయానికి పన్నెండవది కాబట్టి ఇక్కడ సుభిక్షంగా మనం చెప్పడం అనేది జరుగుతోంది. కాబట్టి ఈ సంవత్సరం ఈ యొక్క మకర సంక్రమణ యొక్క పురుష లక్షణాలు ఈ విధంగా మనం చెప్పుకోవచ్చు.